మానవ సంబంధాలు మన ఇతిహాసాలు మాత్రమే ఇవ్వగలవు. మనం చూస్తూ ఉన్నాం, సమాజం గొప్పది అనడానికి ఒకటే ఒక క్రైటీరియా, సంపద క్రైటీరియా కాదు, టెక్నాలజీ క్రైటీరియా కాదు, మనిషి తృప్తిగా జీవించే పద్ధతే దాని క్రైటీరియాగా మనం భావించాలి. ఇవాళ ఆ తృప్తి కోసం ఆ మానవ గొప్ప సంబంధాల కోసం ఇవాళ మనం చేస్తున్న కృషి అంత ఇంత కాదు. అన్నింటినీ పోలీసే నియంత్రించదు, అన్నింటినీ ప్రభుత్వాలే నియంత్రించవు. ఇవాళ ఇలాంటి సంస్థలు, హరే కృష్ణ హరే రామ సంస్థలు, అనేక సంస్థలు ఇవాళ ప్రతి నిత్యం ప్రజలు ఎదుర్కొంటున్న tension, the tension which is individual one, the tension which is prevailed by the society, సమాజం రుద్దపడుతున్న టెన్షన్ అయితే ఉందో. ఒకప్పుడు మనం పెద్ద పెద్ద కుటుంబాలు ఉండేటి, ఉమ్మడి కుటుంబాలు ఉండేటి, మీకు చెప్తూ ఉంటారు. 3 తరాలు, తాత, తండ్రి, కొడుకు, మనమడు, 4 తరాలు కలిసి ఉండేటువంటి ఉమ్మడి కుటుంబాల వ్యవస్థ మనది. ఆనాడు ఎంతమంది మీ కుటుంబంలో ఉన్నప్పటికీ కూడా అందరం గొప్పగా ఎదిగే, గొప్పగా జీవించే భాగ్యం కలిగేది. కానీ ఇవాళ ఇద్దరే పిల్లలు మనకు. మన అమ్మ మన ఇంట్లో ఉండలేదు, పిల్లలు కాడ మనం కాడ. ఇవాళ ఒకటే ఇంట్లో ఉంటాం, నాన్నతో కొడుకు మాట్లాడతలేడు, కొడుకు మాట్లాడేది సెల్ ఫోన్తో మాట్లాడతాడు, టీవీతో మాట్లాడతాడు. ఎంత గ్యాప్ ఉందంటే వాళ్ళంతటా వాళ్ళు తలుపులేసుకొని మనకు కనపడకుండా వాడి సెల్ ఫోన్లో ఆడుకుంటున్నప్పుడు, వాడి టీవీ ముందున్నప్పుడు మనకు బాధేస్తాను. అంటే చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం ఉండాల్సినటువంటి ఈ రోజులలో చిన్న కుటుంబం కూడా ఎక్కడో ఒడిదుడుకులకు గురవుతుంది, టెన్షన్ ఫీల్ అవుతుంది. అందుకని మళ్ళీ మనకు ఆ టెక్నాలజీ సౌకర్యం తెచ్చిపెడుతుండొచ్చు, కానీ టెక్నాలజీ మానవ జీవితంలో కొంత ఎక్కడో ఆందోళన కలిగిస్తుంది, విధ్వంసం సృష్టిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ అంతిమంగా మళ్ళీ ముందుకు నడిపించేది ఇవాళ మన పిల్లలు ఉన్నారు, గొప్పగా ఎదిగితే సంతోషపడతాం, వాళ్ళు ఏమైనా చెడిపోతే జీవితాంతం కుంగిపోతారు. తల్లిదండ్రులకి సంపద ఇల్లు కాదు, సంపద బంగారం కాదు, పిల్లలు. ఆ పిల్లలు కనుక గొప్పగా ఉంటే గొప్పగా చెప్పుకుంటాం, ఆ పిల్లలు కనుక గొప్పగా లేకపోతే కుంగిపోతాం. అందుకని ఇవాళ ఆ మానవ సంబంధాన్ని, తల్లి ఎట్లుండాలి, తండ్రి ఎట్లుండాలి, తాత బాధ్యత ఏంది, ఆ నానమ్మ బాధ్యత ఏంది, మన బాధ్యత ఇవన్నిటినీ ఇవాల్టికి కూడా ఇవాళ హరే కృష్ణ హరే రామ లాంటి సంస్థలు వాటిని ఎన్కల్కేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాయి, వాటిని కాపాడే ప్రయత్నం చేస్తున్నాయి. మనం చూస్తాం, అమెరికా అంత గొప్ప ఎదిగిన దేశమైనప్పటికీ కూడా మళ్ళీ ఎందుకు ఇండియా ఇన్ని వ్యత్యాసాల మధ్య కూడా, ఇన్ని వైవిధ్యాల మధ్య కూడా, ఇన్ని కులాలతో, ఇన్ని మతాలతో, ఇన్ని వైవిధ్యాలతో ఉన్న దేశం ఇంత గొప్పగా కలిసి ఉంటున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ అదే అమెరికా లాంటి దేశంలో ఒక్కొక్కసారి తుపాకులు అమాయకుల మీద పేల్చి ప్రాణాలు తీస్తున్నప్పుడు ఏంటిది అమెరికా అంటాం మనం. సంపద ఎంత ఉండేది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత ఉండేది, కానీ మానవ సంబంధాలు ఎప్పుడు ఎవరి ప్రాణం గాలిలో కలిసిపోతుందో తెలియని పరిస్థితిలో ఉన్నది. కానీ ఇవాళ మనం చట్టం కంటే కూడా, మన ఆచార వ్యవహారాలు, మన పురాతన పద్ధతులు ఇప్పటికీ మనల్ని గొప్పగా ఉంచే ప్రయత్నం చేస్తున్నాయి. వాటిని కాపాడుకుందాం, అవే మనల్ని గొప్పగా ముందుకు తీసుకుపోతుందని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి ఉపవాస దీక్ష విరమించేది ఉంది కాబట్టి నన్ను వారు చెప్పింది ఆల్రెడీ. నా గురించి నేను కొత్తగా ఏం కాదు కావచ్చు, అందరు తెలుసు అనుకుంటాం. నేను తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారుడిగా, అన్నిటికంటే ముఖ్యంగా మొన్న మానవాళిని ఏడిపించిన కరోనా, ఆ కష్టకాలంలో నేను ఆరోగ్య మంత్రిగా ఉండేది. ఆనాడు బాధ అనిపించేది, కానీ తప్పదు కాబట్టి ఆ డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తిగా, ఆ ఆరోగ్య శాఖలో ఉన్న వ్యక్తిగా ఆనాడు ధైర్యం ఇచ్చి మొట్టమొదలు కరోనా పేషెంట్ దగ్గరికి పోయి పలకరించిన మొట్టమొదటి మంత్రి నేనే దేశంలో. ఇవాళ అలాంటి మహమ్మారికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ హైదరాబాద్లో వ్యాక్సిన్ తయారు చేసి అతి తక్కువ కాలంలో, చాలామంది అట్లెట్లయితుంది ఇట్లెట్లయితుంది అన్నారు. ఇవాళ ఉన్న ఈ పరిస్థితులలో నీ సిస్టమ్ కంటే కూడా నా ప్రజల్ని బతికించడం గొప్పదని చెప్పి బాజాప్తా హైదరాబాద్లో వ్యాక్సిన్ తయారు చేయించి 2-2 రోజులు 3-3 రోజులు ఇప్పించడమే కాదు, ప్రపంచంలో ఉన్న పేద దేశాలకు కూడా వ్యాక్సిన్ అందించి శభాష్ అనిపించుకున్న దేశం భారతదేశం. ఇవాళ ఈ సంస్థలు మీరు హరే రామ హరే కృష్ణ లాంటి సంస్థలు ఈ శాంతిని ప్రేమను ఎట్లా కాపాడే ప్రయత్నం చేస్తున్నాయో, ప్రభుత్వాలు కూడా ఆ బాధ్యత తీసుకోవాలి. మనం చూస్తాం, ఒకప్పుడు 2014 కంటే పూర్వం ప్రభుత్వాలు ఉండే. కానీ మళ్ళాంటి పిల్లల్ని తీసుకొని సేద తీరాలని చెప్పి లుంబిని పార్కు పోతే మనకెవరితో శత్రుత్వం లేదు. మనం పోయింది సేద తీరడానికి, మనం పోయింది సంతోషంగా ఉండడానికి పోతే బాంబులు పేలినాయి, బాంబులు పేలినాయి, అనేక మంది చనిపోయిన లుంబిని పార్కులో. ఇవాళ దిల్సుఖ్ నగర్లో అనామకులు, అమాయకులు, అభంశుభం తెలియని వాళ్ళు ఇలా బాంబులు పేలితే తెగిపడ్డ ముండాలను చూసినాం మనం, ఎగిరిపడ్డ చేతులు చూసినాం మనం, అనేక మంది శతగాత్రుల విషయాన్ని చూసినాం మనం. పిల్లలతో గోకుల్ చాటుకు పోయి తిందామని పోతే గోకుల్ చాటు దగ్గర పేలిన ఆ బాంబుల మూతలు ఇప్పటికీ శతగాత్రులుగా మిగిలినటువంటి వాళ్ళని చూస్తూ ఉన్నాం. సాయిబాబా టెంపుల్ కిట్నే ఇలా మీరు ఎంత ఉత్సాహంగా అన్నీ మర్చిపోయి ఇవాళ మీరు ఏదైతే సంతోషాన్ని పంచుకుంటారో అలాంటి సంతోషాన్ని పంచుకునే అడ్డా సాయిబాబా టెంపుల్ దిల్సుఖ్ నగర్. కానీ బాంబులు పేలినాయి, రక్తం చిందింది. యథా రాజా తదా ప్రజ అంటారు, యథా రాజా తదా ప్రజ అంటారు. అంటే మనల్ని మనం ఎంత చేసినప్పటికీ కూడా రాజ్యం వ్యవస్థ పట్టించుకుంటే ఎట్లుంటుంది అనడానికి ఆనాడు పట్టించుకోకపోతే ఏమైంది, ఇవాళ పట్టించుకుంటే లుంబిని పార్క్ బాంబు మూతలు లేవు, సాయిబాబా టెంపుల్ దగ్గర పేలినటువంటి బాంబులు లేవు, చిందిన రక్తం లేదు ఇవాళ. అందుకే దేశవ్యాప్తంగా మోడీ గారు ఉంటేనే శాంతి ఉంటుంది, మోడీ గారు ఉంటేనే ప్రేమ ఉంటుంది, మోడీ గారు ఉంటేనే హింస ఉండదనేటువంటి స్థాయికి వచ్చింది. కాబట్టి నేను మీ అందరినీ ఇవాళ మోడీ గారు మొన్ననే ఇదే కాన్స్టిట్యున్సీకి వచ్చిపోయాడు, మల్కాజిగిరి వచ్చిపోయాడు. మల్కాజిగిరి ప్రజలు చూపిన ప్రేమ, వారు ఇచ్చినటువంటి ఆ మద్దతు ఆయన ఒక కొత్త స్ఫూర్తినిచ్చినట్టుగా చాలా దగ్గర చెప్పుకుంటున్నాడు. కాబట్టి మీ అందరికీ నేను వినమ్రంగా చేసే విజ్ఞప్తి, ఇవాళ మోడీ గారిని మరోసారి ఆశీర్వదించండి. ఈ దేశంలో శాంతికి, ఈ దేశంలో ప్రగతికి, ఈ దేశంలో సెల్ఫ్ రెస్పెక్ట్ పెరగడానికి దోహదపడాలని చెప్పి మనవి చేస్తూ సెలవు, నమస్కారం.